నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని సింపుల్గా మరి ఇడ్లీకి దోశకి చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాం సింపుల్గా అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా ప్రిపేర్ చేద్దాము. ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, రెండు రెమ్మలు, కొంచెం చింతపండు, ఒక చిన్న టమాటో అంతా. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా అది వేడైన తర్వాత ఒక ముప్పావు వంతు పల్లీలండి. ఈ పల్లీలు వేయించేసుకోవాలి. ఇందులో పల్లీలు ఒక్కటే వేయించుకుంటున్నాం మనము, మిరపకాయలు కానీ అవి ఏమీ వేయించుకోవట్లేదు. ఈ పల్లీలు ఒకటి వేయించేసుకొని మిగతా ప్రాసెస్ అంటే చూసేద్దాం. మరి ఒక 2-3 నిమిషాలు ఇలాగా వేయించేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. మరి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఇది. ఇలా చట్నీ అయితే మనకి సింపుల్గా చేసుకోవచ్చు. ఇలాగా వేయించుకున్న తర్వాత నేనైతే పల్లీలు పొట్టు తీయలేదు, మరి కావాలనుకుంటే తీసుకొని కూడా వేసుకోవచ్చు. ఒక 7-8 వెల్లుల్లిపాయ వేసాను. ఒక 3 టేబుల్ స్పూన్లు వేయించిన శనగపప్పు, పుట్నాల పప్పు అంటాం కదా, అది వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు కూడా వేసుకుందాం ఇందులోని. ఈ విధంగా మీరు కావాలనుకుంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, నేనైతే వేయలేదు. మరి తగినంత సాల్ట్, ఒక స్పూన్ అంత సాల్ట్ వేసాను. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాము. సింపుల్గా చేసుకోవచ్చు, 5 నిమిషాలలో ప్రిపేర్ అయిపోతుంది ఈ చట్నీ అయితే మనకి. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టాను. ఇప్పుడు దీంట్లో తగినన్ని వాటర్ వేసేసుకొని మనము ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మీకు గట్టి చట్నీ కావాలంటే గట్టిగా చేసుకోవచ్చు, ఇలా కొంచెం లూజుగా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసి ఈ విధంగా నేనైతే ఒక బౌల్లోకి తీసి పెట్టాను. చూడండి, ఈ విధంగా నేను ఇడ్లీలోకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే దోశ ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చిన్న తాలింపు వేసుకుందాము. ముందుగా అయితే బాండి పెట్టాను, స్టవ్ వెలిగించి. అది కొంచెం వేడైనాక ఒక 2 పావులు అయితే ఆయిల్ వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందాము. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పోపు గింజలు అవి కొంచెం చిటపటమంటున్నాయి కదా. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాము. ఒక ఎండుమిర్చి తీసుకుని మధ్యలో తుంచి వేసాను. ఇవి కూడా కొంచెం వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం కరివేపాకు కొంచెం వేసేసుకుందాము. స్టవ్ బంద్ చేసుకొని కరివేపాకు వేసుకుంటే అది మరీ మాడిపోకుండా ఉంటుంది కరివేపాకు. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, మనకి పోపు అయితే చట్నీలోనైతే వేసాను. అలా వేసుకోండి. ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. సింపుల్గా మనకి టిఫిన్కి మార్నింగ్ హడావిడి లేకుండా సింపుల్ మెథడ్. ఇందులో కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే కూడా వేసుకోవచ్చు మీరు. మనకి ఎంతో గుమగుమలాడే మరి ఇడ్లీ దోశ చట్నీ రెడీ అయిపోయింది. ఇది ఒక రకం చట్నీ అండి. మరి ఇంకా మిగతా ప్రాసెస్ కూడా మిగతా వీడియోలో చూపిస్తాను. మీరు తప్పకుండా వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
హాయ్ అండి, నమస్తే. నేను మీ gold star movie artist. Durga's kitchen అండి యూట్యూబ్ ఛానల్ నేను చూశాను. మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి, ఎందుకంటే మంచి మంచి పిండి వంటలు, మంచి మంచి పలహారాలు, అన్ని రకాలు అప్పటికప్పుడు మనకి ఐడియా లేకపోయినా ఆ యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకి తక్కువ ఒక ఐడియా వస్తుంది. అదే దుర్గాస్ కిచెన్ అనమాట. నేను కూడా చూశాను, అలాగే మా మిస్సెస్ చూసింది. మీరు కూడా చూడండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బెల్ ఐకాన్ అంటే చూడండి, తక్కువ నొక్కండి. ఓకేనా? మర్చిపోకండి, దుర్గాస్ కిచెన్ మీ గోల్డ్ స్టార్.